Hi friends, welcome back to my channel Pula Srivani vlogs. ఎలా ఉన్నారండి మీరు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది అయితే కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయన్నమాట. లైక్ చేస్తే రీచ్ వస్తుంది. ఇంకా ఫస్ట్ డే ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని అడిగితే మా పాప చెప్తుంది, వినండి.
దానికి
పోవాలి వదిలేసారు.
మమ్మీ, మేము ఆడుకుంటాము. మమ్మీ ప్లీజ్ మమ్మీ, ఉయ్యాల అస్సలు.
సరే బ్యాగ్ ఎత్తు, పోతా. ఆడ పెడదురా బయట, ఆడ కూర్చుంటా. నువ్వు జున్ను ఆడుకొని రండి మరి. ఒకరి మీద ఒకరైతే కంప్లైంట్స్ అయితే ఇచ్చుకుంటున్నారనమాట అక్క చెల్లెళ్ళు. తన గురించి తిను, తిన గురించి తను. ఇంకా స్నాక్స్ అయితే పెట్టారు, మళ్ళీ సెకండ్ పీరియడ్ కూడా ఉంది అనేసి అయితే మా పెద్ద పాప చెప్తుంది. నేను ఇక్కడ ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే స్కూల్లో మొత్తం పిల్లలది డిస్టర్బెన్స్ ఉందనమాట. అక్కడికి వాళ్ళ మాటలు మీకు వినిపించాలనేసి కొన్ని క్లిప్స్ అయితే అలాగే యాడ్ చేశాను. కొన్నిటికైతే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా ఆ రోజే బా పిల్లలకి ఇంకా బుక్స్ కూడా తీసుకొని ఇంటికైతే వచ్చేసాను అనమాట. బుక్స్ తీసుకొని వస్తూ ఉంటే మా పిల్లలు ఇంకా ఆడతాను కాసేపు అంటే ఇంకా అక్కడ కూర్చొని ఉన్నాను అనమాట. ఆడుకొని ఇంకా నా దగ్గరికి అయితే వచ్చారు. ఇంకా బుక్స్ అయితే చూస్తుంది మా పాప, ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది. ఇంకా చూసిన తర్వాత ఇంటికైతే వచ్చేసామండి. ఆ బుక్స్ అన్నీ తీసుకొని. వీళ్ళు చదివే చదవటాలు ఏంటో తెలియదు కానీ వీళ్ళు ఉండేది ఇంత, బుక్స్ ఇచ్చేది మాత్రం ఎన్ని ఇస్తున్నారండి. కనీసం బ్యాగ్ కూడా మోయలేకపోతున్నారు మా పిల్లలైతే. చాలా కష్టమైపోతుంది పాపం ఈ ఏజ్కి అన్ని బుక్స్ వస్తున్నాయంటే. మనం చదివేటప్పుడు కూడా ఇన్ని బుక్స్ లేవు కదండి. ఇప్పుడైతే బాబోయ్, మా బుక్స్ చూసి బుక్స్కి బుక్స్ తీసుకోవడం ఒక ఎత్తు అయితే వాటికి అట్టలేసి పిన్నులు వేసి మళ్ళీ పంపించడం ఇంకొక ఎత్తు, అలా అయిపోతుంది అనమాట. Subscribe my channel. Thank you for watching.